సైన్య, సెంటర్లో చెట్లన్నీ పడిపోయినాయి అంట.
ఎరా
తుఫానుకి వెళ్దామా? ఊరినే చూసొద్దామా?
మనమే కొట్టుకుపోతున్నాం, ఇక సెంట్రల్ చెట్లు ఏం చూస్తాం?
పాన్ని వెళ్దాం ఊరికే పద.
ఏ రే గాలి చూసి ఎట్లా వస్తుందా?
ఏం కాదులే పద వెళ్దాం, ఊరినే చూసి వచ్చేద్దాం వెళ్ళి.
వద్దురా,
ఊరికే చూసి వచ్చేద్దాం.
సరే పాండి అయితే వెళ్దాం పాండి. Hello welcome back to MTM Gully guys. So రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన బందర్లో తుఫాన్ ఎట్లా సృష్టించిందంటే ఆ చెట్లు స్తంభాలు ఎలా పడిపోయిందంటే మామూలుగా లేదు, వేరే లెవెల్లో సృష్టించింది. కాకపోతే ఏంటంటే మనకి ఏ ఎవరికి హాని కాలేదు ఆ ఎలక్ట్రిసిటీ మటుకి.
అసలు నిజమన్నా ఇప్పటివరకు నేను అసలు నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఇలా జరగలేదు అసలు.
ఎట్లా జరిగిందంటే చూపిస్తే మీరే చూసేయండి. అర్రే అరే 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 గోడ పడిపోయిందిరా అసలు మొత్తం.
అమ్మో ఏంటన్నా అది అలా పడిపోయింది అసలు.
అయ్యా ఏంట్రా ఎంత ప్రశాంతంగా ఉంది. ఈ టైంలో కూడా పాలు సప్లై చేస్తుంటే గ్రేట్ రా. నాగపోతుల సెంటర్ సైలెంట్గా ఉంది.
మొత్తం క్లీన్ చేశారు అసలు ఇప్పుడే.
అది క్లీనింగ్ కాదురా ఇప్పుడు అయ్యా కోని సెంటర్ బ్యారిగేట్లు మొత్తం పడిపోయినాయి. అమ్మో మొత్తం అసలు. రే రే చూసుకో చూసుకో. బొయ్యి ఎరా ఎందకి వెళ్తున్నారా జిమ్? వెలి కంపెనీ మొత్తం నీళ్ళే. పోనీ పోనీ జ్యూస్ షాప్ కూడా మునిగిపోయింది పప్పు గడ వాళ్ళది. అరే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వెళ్తున్నారు చూడు బస్సులో, మొత్తం ఫుల్ ఎక్విప్మెంట్. ఓ బస్ స్టాండ్ కాడ పైన అయితే మొత్తం ఏమీ లేవుగా.
లోపల చూడు ఎన్ని వాటర్ ఉన్నాయో అసలు.
బస్ స్టాండ్ మునిగిపోయిందా? ఈ తాలూకా ఆఫీసు దగ్గర మొత్తం చెట్లు పడిపోయినాయిరా. గోడ మీద చూడు, గోడ మీద అసలు మొత్తం ఇదిగో. అరే పాపం కారు వాళ్ళు షెడ్ వాళ్ళు లేరురా, ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు.
కార్లు ఖాళీ చాలా వరకు.
కార్లన్నీ ఖాళీ చేసేసారు. ఓ మొత్తం బడ్డీ కొట్టు ఎగిరిపోయింది, టీ కొట్టు. బాబాయ్ రైతు బజార్. వావ్ జనాలు ఎవడరా అప్పుడప్పుడే వస్తున్నారా ఒక్కొక్కళ్ళు బయటికి అందరూ. సాయిరామ్ మొత్తం అయ్యా మొత్తం సముద్రం అయిపోయింది పాపం. అరే రే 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 ఆటో హాయ్ చెప్దాం. ఆటో అన్నా హాయ్, నమస్తే నమస్తే.
యూట్యూబ్లో వచ్చింది, లైక్ కొట్టేసుకో.
జై జనసేన, జనసేన ఆఫీస్. అరే రే ఎవడరా ప్రశాంతంగా ఉంది సైలెంట్గా. అన్నా పోనీవన్నా పోనీవన్నా ఎల్ బోర్డు వేసుకుని అడ్డం వచ్చేస్తున్నావు. లక్ష్మీ ట్యాక్సీ సెంటర్కి వచ్చామయ్యా. సైలెంట్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. వాతావరణం చూసావా ఎట్లా ఉందో అసలు. అబ్బా పోనీ పోనీ. అరే ఆ బాబాయ్ని అడుగుదాం, వెళ్ళే బాబాయ్ని అడుగుదాం, స్కూటీ బాబాయ్ని ఎట్లా ఉందని. బాబాయ్ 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 కనపడతలే. బాబాయ్ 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 నాపండి, బాబాయ్ నాకు. అటు బాగా ఉందా అన్న?
బాబాయ్
అటు సైడ్ అంతా బాగుందా? మొత్తం పడిపోయా అన్న? ఎటు సైడు? ఎటు మన అటు బీచ్కి వెళ్ళే రోడ్డే బా? సరే అన్న, సరే అన్న, చూపాను మొత్తం. ఆ రోడ్డు మొత్తం. ఇక్కడ టీ బాగుంటుంది రా, సూపర్ ఉంటుంది సెంటర్లో ఇక్కడ టీ.
ఏ రావాలి.
ఏడు బాబాయ్ మనకన్నా ఫాస్ట్గా తోలుతున్నాడు రా బాబాయ్. ఎదురుకుండా గుంట గుంట గుంట.
ముందు చూడరా బోడి.
అరే బాబాయ్ని తీసుకొని మనం పడేసేవాడు రా నువ్వు. సారీ బాబాయ్, సారీ బాబాయ్.
ఓకే.
ఓకే బాబాయ్, స్ట్రైట్.
అందరం బాబాయ్ ఇక్కడ వరకు తీసుకొచ్చి ఎంతసేపు
మొత్తం పడిపోయింది ఇదంతా. ఓకే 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 వస్తున్నాం. అరే పోనీ అటు అటు పోనీ.
అయ్యా ట్రాన్స్ఫార్మర్లు పడిపోయినాయి, స్తంభాలు పడిపోయినాయి.
అయ్యో మొత్తం కేబుల్స్ గీబుల్స్ మొత్తం
ఓ
మొత్తం తెగిపోయినాయి.
పడిపోయినాయిగా. అయ్యో అయ్యో
స్తంభం ఏ ట్రాన్స్ఫార్మర్ పడిపోయినాయి.
మొంథా తుఫాన్ విధ్వంసం సృష్టించింది.
మొత్తం పడిపోయినాయి అసలు. మామూలుగా లేదు అసలు. తుఫాన్ అంతా ఈ రోడ్లోనే ఉన్నట్టుంది. విధ్వంసం సృష్టించేసింది. కానీ కరెంట్ వాళ్ళు పాపం ఎంత కష్టపడతారా డిపార్ట్మెంట్ వాళ్ళు, గ్రేట్ వాళ్ళు. కానీ చూసేవారా ఇన్ని చెట్లు పడిపోయినా ఎవరికి ఏం ఎఫెక్ట్ అవ్వాలో, ఏ హౌస్ డ్యామేజ్ అవ్వాలా. అది గ్రేట్.
అది గ్రేట్. బాబాయ్ ఏంటి వెళ్ళిపోతున్నాడు?
బాబాయ్ మనకి చెప్పట్లే అసలు ఏం, అది ఒక చెట్టు చూపించాడు వెళ్ళిపోతున్నాడు. ఎనీవే బాబాయ్ thank you thank you. అయ్యా చిలకల మూడు గుళ్ళు సెంటర్ కాడ చూడు.
ఆడ చెట్టు పడిపోయినాయి.
మామా నమస్తే. అయ్యో కలెక్టర్ ఆఫీస్కి, కలెక్టర్ బంగ్లా కాడ.
డేంజర్గా పడిపోయినాయి మొత్తం అన్నీ. అబ్బా అబ్బా
మొత్తం
ఏంట్రా అసలు ఇట్లా పడిపోయినాయి అన్నీ?
ఏమన్నా బాబు అసలు నేనైతే ఇదే ఫస్ట్ టైం అసలు, నేను పుట్టిన కాడి నుంచి ఇదే ఫస్ట్ టైం అసలు.
ఇదే ఫస్ట్ టైం చూడడం నువ్వు?
అందుకనే వస్తా వెళ్దామన్నా నేను.
ఇది అంతా ఒక చాలా తక్కువరా మనకి అసలు. మామూలుగా అయితే మన వాళ్ళు అంతా ఎంత కరెక్ట్గా ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ అంతా మనకి ఫాస్ట్గా రికవర్ చేసేస్తున్నారు అన్నిటిని. అసలు కొన్ని కొన్ని అయితే చెప్పకుండా తెలియకుండా ఆటోమేటిక్గా అసలు అర్ధరాత్రి పూటే వచ్చేస్తాయి మొత్తం. అసలు విధ్వంసం సృష్టించేస్తాయి.
పోనీలే, అందరూ జాగ్రత్త పడ్డారు కొంచెం.
అది సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ మొత్తం అసలు
మొత్తం చెట్లంతా పడిపోయినాయి అసలు.
అసలు అబ్బో. పరాస్పేట సెంటర్ అయ్యా, పరాస్పేట సెంటర్ పర్వాలే, ఓకే, not bad. ఇట్లా వెళ్దాం. అరే నువ్వు అటు వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇది ఉంది కదా మన రిజిస్టర్ ఆఫీస్ రోడ్డు, ఆ రిజిస్టర్ ఆఫీస్ రోడ్లో కూడా చూద్దాం. అంటే అక్కడ కూడా అయ్యో మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయిందని చెప్తున్నారు అందరూ.
సరే, ఓకే
మనం అక్కడ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉందని.
ఓకే.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మన ఎస్పీ గారు క్వార్టర్స్ బిల్డింగ్ కాడ అయితే అంతా పర్వాలే, బాగానే ఉంది, ఓకే. అసలు యాక్చువల్ అయితే ఈ చెట్లు పడిపోవాలరా, పెద్ద పెద్దగా ఉన్నాయి.
అవి కానీ పెద్ద పెద్దగా ఉన్నాయి పర్లా.
అసలు ఈ రోడ్డు ఎంత నీడొచ్చిద్దంటే, కానీ ఈ చెట్లే పడిపోతాయి అనుకున్నారు చాలామంది. పర్వాలే, ఈ స్టాండర్డ్గా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇటు పోనీ, ఇటు పోనీ, register office road, Nirmala school road, ఇదే. అయ్యా మొత్తం తెగిపోయినాయి అసలు, అసలు మొత్తం దిగిపోయినాయి ఈ రోడ్లు.
వైర్లన్నీ తెగిపోయినాయి అసలు.
అర్రే అయ్యో అయ్యో రోడ్డు మీద పడిపోయినాయి. అరే చూడరా అడ్డంగా ఉన్నాయో, మనం పడిపోతాం బండికి తగిలిందంటే.
సరే సరే.
అయ్యో అబ్బా బడ్డీ కొట్టు గిడ్డీ కొట్లు అన్నీ ఎగిరి వెళ్ళిపోయినాయి.
స్తంభం చూడు,
స్తంభం చూడు రోడ్డు మధ్యలో పడింది.
జర్రుంటే ఎదురుగా ఉన్న బాబాయ్ గుద్దేవాడు దాన్ని.
బాబాయ్ ముందు చూడు, నువ్వు చెట్లలోకి వెళ్ళిపోతావు. అయ్యో రిజిస్టర్ ఆఫీసే కనపడకుండా పోయిందయ్యా.
వారం పడుతుందేమో క్లీన్ చేయడానికి.
లేదు లేదు, మనం ఫాస్ట్గా చేస్తున్నారు ఎప్పటికప్పుడు. పొద్దునకి ఇంకా చాలా ఉన్నాయంట ఈ రోడ్లు
క్లీన్ చేశారు.
క్లీన్ చేశారు. కలెక్టర్ ఆఫీస్ రోడ్డు మటుకైతే వేరే లెవెల్గా ఉంది, సూపర్ ఉంది, ఏది పడలేదు, నీట్గా ఉంది మెయింటెనెన్స్గా.
అంతా బాగుంది, పర్వాలే. కొంచెం పక్కది దాంట్లో పడినాయి, పర్వాలే క్లియర్ చేస్తున్నారు.
లోపలికి వెళ్దాం, లోపల చూద్దాం ఎలా ఉందో.
లోపల ఏముండదు రా, బయట ఏం పడలేదుగా, లోపల అంతగా ఏమి ఉండదు నాకు తెలిసి, అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఈ ఒక్క అంతగా కనపడుతుందిగా, నీట్గా ఉంది రోడ్డు అంతా. అంటే ఇంత దాకా రాదేమో ఆ ఎఫెక్ట్, ఇక్కడ దాకా రాదేమో. పద వెళ్దాం ఇంకా ముందుగా అట్లా పోనీ, లోపలికి పోనీ ఏమవుదు, లోపలికి పోనీ వెళ్దాం.
పోనీ.
లోపల ఆపేస్తున్నట్టున్నారు.
ఆపట్ల ఆపట్ల పోనీ ఏమవుదు. Collector office, అయ్యా కలెక్టర్ ఆఫీసులో మొత్తం మునిగిపోయిందిగా.
ట్యాంకీలు చూడు అక్కడ ఎన్ని ఉన్నాయి వరుసనే.
అయ్యో ట్యాంక్ ఏంట్రో ట్యాంకులు పెట్టి తోడుతున్నారా నీళ్ళన్నీ,
మొత్తం మునిగిపోయిందిగా.
మొత్తం మునిగిపోయింది. అవ్వా 1 2 3.
2 3 4 5, అటే పక్కన 5,
సో ఇన్ని ట్యాంకర్ల చెట్లు మొత్తం పడిపోయింది అసలు.
అదిగో 6 7.
వా మొత్తం పడిపోయింది. కానీ వీళ్ళు కూడా మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా ఉంది, చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతున్నారు.
పోనీరా.
సో మనం ఇప్పుడు ఇది కలెక్టర్ ఆఫీస్ అనమాట. మనం ఇందాక చూసింది కలెక్టర్ బంగ్లా, ఇది కలెక్టర్ ఆఫీస్.
అటు ఎక్కడ ఉందా దారి?
ఓకే ఓకే. అరే అటు దారి లేదురా, అటు దారి లేదురా.
గేట్ కనపడట్లేదారా నీకు?
ఇటు ఇటు పోనీ, ఇటు పోనీ, స్ట్రైట్ పోనీ.
ఇటు గేట్ కనపడలేదారా?
అది ఇటు గేట్ వేసేసారా,
అరే సర్లే, ఎదరదాకా వెళ్ళి తిప్పుకొని వద్దాం చూసి.
తిప్పే గేట్ లేదు, దారి లేదు, గేట్ క్లోజ్ చేశారు.
ఓయ్ డోర్ లేదా?
తిప్పే అన్న, దారి లేదన్నా. ఆ గేట్ క్లోజ్ చేశారు. ఓకే.